వ్రతశాల దేవునికి స్తోత్రములు కలుగును గాక దేవునికి మహిమ కలుగును గాక స్వార్థ పదహారు అధ్యాయం లేక ఇరవై నుండి చదువుకుందాం లాజరను ఒక దరిద్రుడు నేను వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంటి వాకిట పడి ఉండి అతని బల్ల మీద నుండి పడు రొట్టె మొక్కలతో ఆకలి తీర్చుకున్న గోరెను అంతేకాక కుక్కలు వచ్చి అని కుర్రుపులు నాకెను ఏలియా ఏమో ఒట్టి రొట్టె మొక్క చేత ఒట్టి రొట్టె చేత మూడున్నర సంవత్సరాలు సర్దుకొనిపోయి పోయి జీవించాడు ఇక్కడ లాజర్కు అలాంటి అవకాశం కూడా లేదు ప్రియుల ఏం తింటున్నాడంటే ఆయన కింద మాట ఇరవై రెండో వచ్చిన కూడా చదువుకుందాం ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రమ్మను ఆనుకున్న కొనిపోబడెను ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడేను అప్పుడు అతడు పాతాలములో బాధపడచ్చు కన్నులెత్తి దూరం నుండి అబ్రహామును అతని రొమ్మును ఆనుకొని ఉన్న లాజరును చూచి అబ్రహాము రొమ్మున ఎవరున్నారు కుక్కలను ఆకుతున్నటువంటి లాజర్ ఎక్కడున్నాడు అబ్రహామ రమ్మున ఆనుకొని ఉన్నాడంట ఇక్కడ మీకు ఒక సందర్భం జ్ఞాపకం చేస్తాను లాజరు అంటే దేవ సహాయము అని అర్థం అయితే దేవుడు ఇస్తున్నటువంటి మాట ఏంటంటే ఈ లాజరు ఎలియాజర్ అనేటువంటి పదము నుండి వచ్చినటువంటి లాటిన్ పదం దీనికి లాజరు అనేటువంటి పేరును తీసుకుని వచ్చారు అయితే ధనవంతునికి పేరు పెట్టారంట వారు అప్పటి కాలంలో ఆయన పేరు దైవస్ అని పేరు పెట్టారంట ఎందుకు అనంటే ఆయనను భాగ్యవంతుడని పిలిచేవారంట ఆ భాగ్యవంతునికి దైవస్ అని పేరు పెట్టి పిలిచేవారంట అది కూడా లాటిన్ పదవి అయితే ఎందుకు ఆయన ఏం తప్పు చేశాడని దేవుడు ఆయన్ని అగ్నిగుణంలో వేసేసాడు లాజర్నేమో అబ్రహాము రుమ్మున అనుకుని లాజర్ అంటే ఒకవేళ ఆ దేవుని నమ్ముకున్నాడు కురుపులతో ఉన్నాడు కుక్కలు వచ్చి నాకి నా దేవుని మీద శనగలేదు ధనవంతుని బళ్ళ మీద నుండి పడు రొట్టె ముక్కలతో కడుపు నింపుకుంటున్నాడు అందుకని దేవుడు కనికరపడి ఆయనకు పరలోకం ఇచ్చాడు అనుకుందాం ధనవంతుడు ఏం పాపం చేశాడు ఏ పాపం చేశాడని దేవుడు ఆయన్ని నరకంలో వేశాడు అని అంటే దేవుడు సెలవు ఇచ్చిన మాట ప్రకారం ఆయనని దేవుడు చాలా లోతుగా ఆలోచన చేశాడంట ప్రియులారు ఎందుకంటే చూడండి ఆయన పట్టు వస్త్రాలు ధరించేవాడంట అప్పటి కాలంలో అలాంటి విలువైనటువంటి వస్త్రాలు యాజకులకే ఉండేవంట అప్పటి కాలంలో యాజకులు ధరించేటువంటి విలువైన వస్త్రాలు ఈ ధనవంతుడు ధరిస్తూ ఉన్నా అంట తర్వాత ఆ ధరించిన తర్వాత వారి బల్ల మీద విస్తారమైన రొట్టెలు ఉంటాయంట వారి ఘనతకు సాదృశ్యముగా వారు రొట్టెలు తిన్న తర్వాత భోజనం అయిపోయిన తర్వాత చేయితో వారు ఆ టేబుల్ని తొడవరంట ఆ రొట్టెతోనే ఆ టేబుల్ని తొడవాలంట అది రాజులకు ఘనత అంట ధనవంతులకు ఘనత అంట యాజకులకు ఘనత అంట అందుకని ఆ రొట్టె ముక్కలతోనే ఒక రొట్టె తీసుకొని లేక రెండు రొట్టెలు తీసుకొని అక్కడ వన్నా అన్నం వన్నా రొట్టె ముక్కలు బన్నా ఏం కూడా ఎవ్వరు బట్టబెట్టి కానీ పెట్టి కానీ క్లీన్ చేయకూడదంట అది రాజుకు అవమానం అంట అందుకని ఆ ధనవంతునికి చాలామంది పనివారు ఉన్నారు చాలా ధనవంతుడు గనుక అక్కడ ఉన్నటువంటి ఆయన భోజనం చేసేది అయిపోయిన తర్వాత రొట్టెలన్నీ అక్కడున్న రొట్టెలన్నీ పక్కన పెట్టేసి ఒకటి కానీ రెండు కానీ రొట్టెలు తీసుకొని ఆ రొట్టె మీద చేయిబెట్టి ఆ రొట్టెతోనే ఆ టేబుల్ క్లీన్ చేయాలంట క్లీన్ చేసిన తర్వాత ఆ క్లీన్ చేసిన వాటన్నిటిని కూడా ఎత్తి పడేసేవారంట ఆ రొట్టెలు లాజరు తినేవాడంట దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబడలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే ధనవంతుడు ఏం తప్పు చేయలేదంట ప్రిలార ధనవంతుడు నరకం వెళ్ళే పరిస్థితి ఏం చేయలేదంట కానీ అక్కడ వ్రాయిబడిన మాట ఏంటంటే చూడండి లాదరును బల్ల మీద పడు రొట్టె మొక్కలు ఏరుకోవద్దని అనలేదంట నా బల్ల దగ్గర పడినటువంటి వాటిని తినొద్దని అడ్డుకోలేదంట ఏమీ చేయలేదు తర్వాత ఏ లాజర్కి ఏం పెట్టద్దండి అని కూడా అనలేదంట ఆయన అనకపోయినా కూడా దేవుడు ఎందుకు ఆయన నరకంలో వేశాడు అని అంటే చేయాల్సినవి చేయలేదంట చేయాల్సిన పనులు చేయలేదు లాజరు ఇంటి వాకిటే పడి ఉన్నా కూడా ఒక్కరోజు కూడా నోరు ధరిచి లాజర్ కన్నం పెట్ట రొట్టెలు ఇవ్వండి కుష్ఠరోగి అనారోగ్యంతో ఉన్నాడు కుక్కలు వచ్చి వాని కురుపులు నాకుతూ ఉన్నాయి నేనైతే పట్టు వస్త్రాలు ధరించుకొని ఉన్నాను అని కొంచెం బట్టలు ఇవ్వండి అన్నం పెట్టండి రొట్టెలు ఇవ్వండి అని ఏ రోజు కూడా ఆయన చెప్పలేదంట ప్రియుల ఆ పని చెయ్యనందుకు చెయ్యాల్సినవి మనం చెయ్యాలి చెయ్యకూడని మానివేయాలి కానీ ధనవంతుడు ఏం చేశా అంట చెయ్యాల్సినవి చెయ్యకుండా చెయ్యకూడనివి చేస్తూ ఉన్నాడు ఏమి చేయకూడని ఏంటి అంటే లాజరుకు అన్నం పెట్టకుండా ఆయన ఉండకూడదు కానీ అలాగే ఉంటూ ఉన్నాడు అందుకని ఎదుట ఉన్నటువంటి దరిద్రుడు ఆకలి కొని ఉన్నా కూడా ధనవంతుడు చూశాడు గనక వని నరకొలయ్యమన్నాడు ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడలమైన మనకు దేవుడు నేర్పుతున్నటువంటి పాఠం ఏంటి అని అంటే మనం అన్నం తింటూ ఉంటే మన ఎదుట ఉన్నవాడు ఎవడైనా సరే భోజనం లేకుండా ఉంటే మనం చూసుకుంటూ మౌనంగా ఉన్నామంటే మన కథ ఉన్నట్టే ఇంకా మన కథ ఉన్నట్టే ఎందుకంటే నిశ్చయముగా దేవుడు మనకు తీర్పు తీర్చిపోతూ ఉన్నాడు ఇంకొక మాట ఏమంటాయంటే ధనవంతులైనటువంటి వారందరూ కూడా నేర్చుకోవాల్సినటువంటి సర్వసత్యం ఏంటి అంటే నీకు అన్నం ఉందంటే నీ ఎదుట ఉన్నవానికి అన్నం పెట్టడానికి దేవుడు నీకు అన్నం ఇచ్చాడని లెక్క కాబట్టి ధనవంతులైన ప్రతివారు అన్నం తింటున్న ప్రతివారు లేనివానికి తప్పకుండా చూపవలసినటువంటి బాధ్యత పరామర్శించవలసినటువంటి బాధ్యత ఉన్నదని మనం గ్రహించాలంట అలా గ్రహించకనే ధనవంతుడు నరకానికి వెళ్ళిపోయాడు భూలోకంలోనేమో ధనవంతుని ఇల్లు తప్ప ఇంకొక ఇల్లు లేదని ఇంటి వాకిట లాజర్ పడి ఉన్నాడు చనిపోయిన తర్వాత ఎవరు అవసరమయ్యారు చెప్పండి లాజర్ అవసరమయ్యాడా లేడా ఏమంటున్నాడు పూలాకలు ఉన్నప్పుడు నా ఇంటి వాకిటే ఉన్నాడు నా బళ్ళ మీద పడే రొట్టె ముక్కలు తిని బతికాడు వాడు ఇక్కడ కూడా వాడు నాకు లోపడాల్సిందే అనుకుంటూ ఉన్నాడు అందుకని కొంచెం నీళ్ళల్లో చేయిబెట్టి వాని ఏళ్ళు నీళ్ళల్లో ముంచి వచ్చి నా నాలుకను తడిపి పొమ్మనని ఆజ్ఞ జారీ చేస్తూ ఉన్నాడు తండ్రి అయినటువంటి అబ్రహాం ఏమంటున్నాడు నా కుమారుడా అక్కడి వారు ఇక్కడికి కానీ ఇక్కడి వారు అక్కడికి కానీ వచ్చే ప్రసక్తి లేదు నరకంలో ఉన్నవారు నరకంలోనే పరలోకంలో ఉన్నవారు పరలోకంలోనే ఎందుకంటే అక్కడి వారు ఇక్కడికి ఇక్కడ వారు అక్కడికి రాకుండా మధ్యన అగాధమైన ఒకటి అడ్డముగా ఉన్నదని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడలమైన మనం ధనవంతులు ఈ లోకంలో పేదలకు అవసరమైతే పరలోకంలో ధనవంతులకు పేదలే అవసరమవుతారంట ప్రియుల భక్తి కలిగిన వారు అవసరమవుతారంట అందుకే లాజర నాయన ఆశ్రయిస్తూ